హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక EPFO ఖాతాదారులకు మరో గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఇల్లు కట్టుకోవటానికి పిఎఫ్ నుండి డబ్బులు డ్రా చేసుకోవటం మరింత సులభం. ఇక పిఎఫ్ ఖాతాలో జమ అయ్యే మొత్తానికి మంచి వడ్డీ కూడా లభిస్తుంది. ఇక ఈ ఖాతా ఒక రకంగా పొదుపు ఖాతాగా కూడా పనిచేస్తుంది. ఇందులో జమ అయ్యే మొత్తాన్ని మీరు వివిధ పనుల కోసం అవసరమైనప్పుడు ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఇక మీ జీవితంలో మెడికల్ ఎమర్జెన్సీ కోసం లేదా పిల్లల చదువు కోసం డబ్బులు అవసరమైతే, లేదా మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటే అప్పుడు కూడా మీరు మీ పిఎఫ్ ఖాతా నుంచి డబ్బులు తీసుకోవచ్చు. ఇప్పుడు EPFO దీనికోసం నిబంధనలను మార్చడం ద్వారా పిఎఫ్ ఖాతాదారులకు చాలా సౌకర్యం కల్పించింది. ఇక ఇల్లు కొనడానికి, కట్టడానికి లేదా డౌన్ పేమెంట్, ఈఎంఐ చెల్లించడం వంటి అవసరాల కోసం పిఎఫ్ ఫండ్లో 90% వరకు విత్డ్రా చేసుకోవచ్చు. ఇంతకుముందు దీనికోసం కనీసం 5 సంవత్సరాల ఉద్యోగం అవసరం. కానీ ఇప్పుడు కేవలం 3 సంవత్సరాల తర్వాతే ఈ డబ్బును విత్డ్రా చేసుకోవచ్చు. అయితే ఇందులో ఒక ముఖ్యమైన షరతు అయితే ఉంది. మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, పిఎఫ్ అడ్వాన్స్ విత్డ్రాయల్ ఎంపికను మీరు ఒక్కసారి మాత్రమే ఉపయోగించుకోవచ్చు. అంటే బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చాలా ముఖ్యం. ఇక దీంతో పాటు EPFO 2 ఇతర మార్పులు కూడా చేసింది. అత్యవసర పరిస్థితుల్లో ఇప్పుడు ₹1,00,000 వరకు కూడా అడ్వాన్స్ వెంటనే తీసుకోవచ్చు. ఇక దీనివల్ల వైద్యం లేదా వ్యక్తిగత అత్యవసర పరిస్థితుల్లో డబ్బు పొందటం సులభమవుతుంది. దీంతోపాటు UPI, ATM ద్వారా కూడా పిఎఫ్ ఫండ్లను త్వరలో ఉపసంహరించుకోవచ్చని EPFO తెలిపింది. దీనివల్ల ప్రక్రియ మరింత వేగవంతమవుతుంది.